కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి సభా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు సోదరుడు సుదర్శన్ బాబు గారికి, అదేవిధంగా జాతీయ అధ్యక్షులు రాగాల నాగేశ్వరరావు గారు, వాగ్మారే గారు, పెద్దలు మాస్టర్జీ, మరి మన వినోదన్న గారు, పక్క రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అధ్యక్షులు చెన్నకేశవ గారు, మరి పెద్దలు జాతీయ కార్యదర్శి నరసింహారావు గారు, మరి అన్నిటికంటే ముఖ్యంగా నిన్న ఫోన్ చేసినప్పుడు, ఈరోజు పొద్దున ఫోన్ చేసినప్పుడు అన్న నేను తప్పకుండా వస్తున్నానని చెప్పి రెండున్నరకు వస్తానని చెప్పి నాకంటే మాకంటే ముందే ఇక టైం మెయింటైన్ చేసినటువంటి వెన్నెలమ్మ గారికి, మరి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జేబీలు తెలుపుతూ, ముఖ్యంగా పెద్దలు చాలామంది మాట్లాడతారు, మంది చాలామంది మెసేజ్ కూడా ఇస్తారు, కానీ నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను మీ అందరికీ. ఈ diary S C right protection society కొన్ని సంవత్సరాల నుండి ఈ డైరీ తయారు చేయడం జరిగింది, మరి జరుగుతూనే ఉంది. కానీ ఒకప్పుడు మేము మనము ఈ డైరీని ఒకటి రెండు మూడు నాలుగు తారీఖు దాకా కూడా చేసినాం, కొన్ని రోజులు లేట్ కూడా అవుతుంది. మరి ఇప్పుడు కూడా నేను సుదర్శన్ బాబు గారికి నేను రెండు మూడు సార్లు కూడా చెప్పడం జరిగింది. రిక్వెస్ట్ అంటే ఒకరు కూడా ఏం చేయలేడు, ఇది అందరు తలుచుకుంటేనే అవుతుంది. అంటే ఎట్లా అవుతుంది? మనం ఏదైతే డైరీకి ఇస్తామో, మరి వినోదన్న గారు పాపం ప్రతి సంవత్సరం ఆయననే నెంబర్ వన్గా చేస్తూ ఉన్నాడు, కానీ జర డీల్ అవుతుంది. అన్న దయచేసి మనం ఇక ముందు జనవరి కంటే ముందే డబ్బులు ఇస్తే జనవరి ఫస్ట్ వీకా లేదా మనము డిసెంబర్ థర్టీ ఫస్ట్ డైరీ మనం ఇనాగ్రేట్ చేసుకోవాలి. చేసుకుంటే ఇంత పెద్ద సంఘం, రాష్ట్రంలో పెద్ద పేరున్న సంఘం, దేశంలో కూడా ఇంచుమించు గుర్తున్న సంఘం కనుక నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఆ తను ఒక్కడు ఏం చేయలేడు, అన్నీ కూడా తనే చేస్తూ ఉన్నాడు కనుక మనము మన వంతు డబ్బులు ఇచ్చి మన వంతు కూడా ఒక టీంగా పనిచేస్తే మనం ఒక్కటి తారీఖు లోపల మనం ఈ డైరీని ఆవిష్కరించవలసిన అవసరం ఉంటుంది, చేయాలి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట నేనంటే, మరి ఎవరైతే విఐపీలు వస్తారో ఈ ఇంత డీలే అయ్యాకల్లా వాళ్ళు చిన్న చూపు చూస్తారు మనం. లేకుంటే ఒకప్పుడు వీళ్ళు అందరూ వచ్చారు, పెద్ద పెద్దలు కూడా వచ్చారు, మరి గద్దరన్న కూడా ప్రతిసారి ఇక్కడ వచ్చిండు, అది వాస్తవం. దాని కొరకు మనము చేయవలసింది ఒకటే, మీరు ఎంత యాడ్ ఇచ్చినా ఆ యాడ్ను ముందు ఇస్తే తను చేయగలడు, తను చేయగలుగుతాడు, ఆయన దగ్గర ఆ కెపాసిటీ ఉంది కనుక నేను చెప్తున్నాను. దయచేసి మనం ముందు ఇవ్వాలి. మరి ఈ సంఘం యొక్క చేస్తున్న పని కొరకు ప్రతి ఒక్కరు చాలా బాగానే చేస్తున్నారు, అన్ని జిల్లాల వాళ్ళు కూడా బాగానే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ హైదరాబాద్ జిల్లాలో సుదర్శన్ బాబు గారు జిల్లా నాయకుల్లాగా, ఒక టౌన్ ప్రెసిడెంట్ లాగా, రాష్ట్ర నాయకుల్లాగా ఆయన అన్ని విధాలుగా ముందుకు పోతూ ఆయన మరి కార్యక్రమాన్ని మరి చాలా ముందుకు తీసుకుపోతూ ఉన్నాడు. ఈ మధ్యలో కొత్త గవర్నమెంట్ వచ్చినాక కూడా వ్యతిరేకంగా సోదరుడు మహేష్తో కలిసి ఆ భూముల కొరకు కొట్లాడుతూ నేనైతే చాలా కృషిపడడానికి నేను చేస్తూ ఉంటాను. అది అక్కడ నేను చేస్తూ ఉంటాను, దాని కొరకు తను కొట్లాడుతూ ఉన్నాను కనుక మరి మనం కూడా అట్లా చేసినప్పుడే మనకు గుర్తుంటుంది. మరి మాస్టర్స్కి మీరు అన్నట్టుగా ఒక అవార్డు గవర్నమెంట్ ఇవ్వాలి అని చెప్పినప్పుడు మనం గట్టిగా ఉంటే కంపల్సరీ గవర్నమెంట్ ఇస్తుంది. ఎందుకు మనం గట్టిగా ఫైట్ చేయాలి. ముఖ్యంగా మన గద్దరన్నకు ఒక మంచి పేరు ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అందరి తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. ఏంటంటే ఇంతకంటే ముందు ఏదైతే మనకు ఒక అవార్డు ఆయన వచ్చి గద్దర్ గారి పేరు మీద చేయడం చాలా గొప్ప వ్యక్తి. మరి అట్లా పని చేసిన వాళ్ళకి ఎవరికైనా డెఫినెట్గా అది జరుగుతుంది జరుగుతుంది కనుక దాన్ని ప్రజలు మన ప్రతి వాళ్ళని కృషి చేయవలసిన ఎంతైనా ఉంది కనుక చేయవలసిన అవసరం. జై భీమ్, జై భారత్.